లే శివం ప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడే ఉంటావు నీ బతులు తేలుస్తా త్రీ నైన్ టూ తొంభై రోజులు చేసి పైసలు బయటకు వస్తా జిఎస్టీ కట్టలేమరా నీ అమ్మ నా కొడక ఈ గడ్డ మీద అనుకుంటావు ఎవరు ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఎండుకి కథ ఉంది లే కమిషనర్లో లో పోతారా ఎవరిని స్పేర్ చేయను ఆ అట్టిగా అయితే అది ఆడిది మీరు రిక్వెస్ట్ చేసినమ్మా Ah, numuyitɔ no kulu ta wa nuyitɔ no kulu ta wa kulu ko zi le.